హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ప్రతి నెల కూడా తిరుమల తిరుపతి వెళ్తూ ఉంటాను. ఆ విషయం మన సబ్స్క్రైబర్స్కి, ఫాలోవర్స్కి అందరికీ తెలుసు. ఎవ్రీ మంత్ కూడా అంగ ప్రదక్షిణ సేవకి వెళ్తూ ఉంటాను, ఎక్కువ దానికి వెళ్తాను. దాని తర్వాత సహస్ర దీపాలంకరణ సేవ అని చెప్పేసి ఒకటి ఉంటుంది, వీటికి వెళ్తూ ఉంటాను. ఆల్మోస్ట్ ఈసారి ఈ ఇయర్ 2024లో నా మొత్తం కూడా ఆనంద నిలయానికి వెళ్ళి నేను స్వామివారిని దర్శించుకుంది. నెంబర్ ఆఫ్ the count అయితే కనుక టోటల్ 19 టైమ్స్ నేను ఆయన్ని చూసి దర్శనం చూశాను. ఆయన గర్భాలయంలోకి వెళ్ళి ఆయన దర్శనం చేసుకున్నాను. మొత్తం 19 సార్లు నేను వెళ్ళాను అనమాట. సో ఈసారి ఏంటంటే ఫ్యామిలీ అంతా కూడా వెళ్తున్నాము. ఈ మంత్లో ఇది నాకు సెకండ్ టైము. ఈ మంత్లో సెకండ్ టైము ఇలా నేను 3 టైమ్స్ 4 టైమ్స్ వెళ్ళాను, గుర్తులేదు. ఇది ఇంక ఇయర్లో ఇది ఈ ఇయర్లో ఎండింగ్లో మేము స్వామి దర్శనానికి అయితే వెళ్తున్నాము. అంటే చెల్లి అలాగే పిన్ని ఏమొచ్చి సప్తశనివారాల వ్రతం మొదలుపెట్టారు. 7 వారాలు కూడా పూర్తి చేసుకున్నారు. 7 వారాలు పూర్తి చేసుకున్న తర్వాత స్వామి దర్శనం చేసుకోవాలి, ముడుపు కట్టింది తీసుకువెళ్ళి ఆయనకి సమర్పించుకోవాలి, ఆయనకి దర్శనం ఆయనకి కృతజ్ఞత తెలియజేసుకోవాలి. ఆయన ఇంతటి భాగ్యాన్ని మనకి ఇచ్చినందుకు ఆయన క్షేత్రానికి వెళ్ళి మనము ఆయన దర్శనం చేసుకోవాలి. కాబట్టి మేము ముందే అన్నీ కూడా ప్లాన్ చేసుకున్నాం అనమాట. అంటే 2 మంత్స్ ముందే టికెట్స్ అన్నీ కూడా బుక్ చేసుకున్నాము. దర్శనం టికెట్స్ కావచ్చు, రిజర్వేషన్ టికెట్స్ కావచ్చు, రూమ్స్ కావచ్చు, అన్నీ కూడా. అంటే ఈ రెండ్లో బాబుకి హాలిడేస్ ఉంటాయి, క్రిస్మస్ హాలిడేస్ ఉంటాయి అన్నమాట. ఇంకా నా లీవ్స్ కూడా బ్యాలెన్స్ చేసుకుని చూసుకుని వెళ్తాను. మోస్ట్లీ నేను వీకెండ్లో వెళ్తాను. అంటే ఫ్రైడే ఒక్కరోజు లీవ్ పెట్టుకొని సాటర్డే సండే నాకు హాలిడే ఉంటుంది కాబట్టి ఇంకా అలా కవర్ చేసుకుని వెళ్తామన్నమాట. అంటే ఫ్రైడే ఎందుకు హాలిడే పెడతానంటే ఫ్రైడే మనకి అక్కడ అమ్మవారికి అభిషేకం చేస్తారనమాట. అందువల్ల నేను వెళ్తే అట్లా వెళ్తాను. లక్ష్వారం మార్నింగ్ అట్లా మధ్యాహ్నం నుంచి బయలుదేరి సో మార్నింగ్ అక్కడ రీచ్ అయ్యేలాగా. సో మేమంతా ఏంటంటే ఇంకా శనివారం ఆదివారం నాకు హాలిడే, సోమవారం 31 ఒక్కరోజు నేను లీవ్ పెట్టుకొని మళ్ళీ న్యూ ఇయర్ హాలిడే కాబట్టి సో నేను నా లీవ్స్ కూడా బ్యాలెన్స్ చేసుకుని మొత్తం అంతా కూడా ఇంకా బాబు కూడా హాలిడేస్ అన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకుని ఇంకా వీకెండ్స్లో ప్లాన్ చేసుకుని వెళ్ళాము. ఇంకా ఫస్ట్ వెళ్ళిన తర్వాత ఇంకా మేము ఎప్పుడు కూడా వెళ్ళాము అంటే తిరుమల ఫస్ట్ మాకు దర్శనం చేసుకునేది శ్రీ తిరుచానూరు పద్మావతి అమ్మవారి దర్శనమే చేసుకుంటాము. ఇంకా అమ్మ దర్శనం చేసుకున్నామంటే ఇంకా ఆమె ఈజీగా స్వామి దర్శనం కూడా చేంజ్ చేసుకుంటుంది. వెనకాతలే ఉండే మనకి అన్నీ కూడా చూపిస్తుంది, ఒక సెంటిమెంట్ అనమాట. సో నేను ప్రతిసారి వచ్చానంటే ఫస్ట్ అమ్మ వెళ్తాను, అమ్మ దర్శనం చేసుకుంటాను. బయటకు వచ్చిన తర్వాత అక్కడ మనకి అఖండం అని చెప్పేసి అక్కడ ఒక మండపం ఉంటుంది, అక్కడ దీపారాధన చేసుకోవడానికి వీలుంటుందన్నమాట. చక్కగా దీపారాధన చేసుకుంటాను, అమ్మకి దండం పెట్టుకుంటాను. నేను ఏ క్షేత్రానికి వెళ్ళినా అది చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, అక్కడ ఎలా ఉంటుంది పద్ధతి అన్నీ కూడా తెలుసుకొని అక్కడ ఏం జరుగుతుందో అది ప్రతిదీ నేను చేసుకుంటూ ఉంటాను అనమాట. అండ్ అక్కడ ప్రతిసారి కూడా నేను దీపారాధన వెలిగించుకుంటూ ఉంటాను. నేనే కాదు మీరైనా సరే ఎప్పుడైనా సరే వెళ్ళారనుకోండి అక్కడ దీపారాధన వెలిగించుకోండి. చెప్పలేము ఏ టైము ఎలాంటిది అనేది మనకు తెలియదు. ప్రతిదాన్ని కూడా మనం ఒక భక్తి భావనగా మార్చుకోవడానికి మనం ప్రయత్నిస్తూ ఉండాలన్నమాట.
అక్కడ వాళ్ళందరూ చాలామంది లోకల్లో వాళ్ళైతే పిండి దీపారాధన కూడా వెలిగించుకుంటూ ఉంటారు అక్కడ. సో అందువల్ల ఏంటంటే ఏదైనా క్షేత్రానికి వెళ్ళామంటే ఇంకా అక్కడ వెళ్ళాము, దండం పెట్టుకున్నాము, ఒక కోరిక కోరుకున్నాము వచ్చేసామని కాకుండా అక్కడ ఏం జరుగుతుందో అన్నీ కూడా మనం పరిశీలించి అక్కడ తగ్గట్టుగా మనం మలుచుకుంటే మంచిదన్నమాట. ఇంకా తర్వాత ఏంటంటే నెక్స్ట్ వెళ్ళేది తాతయ్యగుంట గంగమ్మ టెంపుల్కి వెళ్తాము. ఈమె వెంకటేశ్వర స్వామికి స్వయాన తోబుట్టు అనమాట, చెల్లెలు. పూర్వపు కథనం ప్రకారంగా అంటే అప్పట్లో పురాణాల కథ ప్రకారం ఏంటంటే ఈమె శ్రీకృష్ణుడికి స్వయాన చెల్లెలు అనమాట. ఈమెకి జాతర సమయంలో ఏంటంటే సారె పంపిస్తారు. తిరుమల నుంచి ఈమెకి సారె వస్తుందన్నమాట. ఈమె స్వయాన వెంకటేశ్వర స్వామికి చెల్లెలు. మేము మార్నింగ్ వెళ్ళే టైంకి అమ్మవారికి అభిషేకం అయిపోయింది. ఈమెకు ప్రతి వారంలో 3 రోజులు అనమాట. అంటే నాకు సరిగ్గా గుర్తులేదు, మంగళవారం కన్ఫర్ము, శుక్రవారము లక్ష్మీవారము తెలియదు, ఆదివారము, ఈ 3 రోజుల్లో ఆమెకు అభిషేకం చేస్తారట. అభిషేకం తర్వాత ఆమెకు అభిషేకించినటువంటి జలము మన మీద కొంచెం జల్లుతారు పంతులు గారు. అలాగే ఆమెకు అలంకరించిన పసుపు ముద్ద ఉంటుంది, అది మనకి ఇస్తారనమాట. సో చాలా మేము లక్కీగా భావించుకోవాలి. సో మాకు అది మాకు దక్కిందనమాట. ఇది అమ్మవారి అనుగ్రహంగా, అమ్మవారి ఆశీర్వాదంగా మాకు అది దొరికింది. దానికి చాలా సంతోషంగా అనమాట. అలాగే ఒక అమ్మవారికి ఒక కుండ ఉంటుందండి. కుండలో ఏవో పెట్టి తీసుకువెళ్ళి అలాగే అక్కడ అమ్మవారికి ఉప్పుతో ఇలా అక్కడ బయట ఒక మండపం దగ్గర ఏదో చేస్తే మనకి మంచిదని చెప్పేసి ఒక నమ్మకం అంట. దాని గురించి నాకు ప్రాపర్గా తెలియదు. సో కొంచెం తెలుసు, బట్ ప్రాపర్గా నాకే తెలియదు అనమాట. సో తెలిసినంత మటుకు ఏంటంటే ఆ రకంగా చేసుకున్నా. సో అక్కడ ఉప్పుని 1 కేజీ ఉప్పు ప్యాకెట్ తీసుకువెళ్ళి అక్కడ అమ్మవారికి దండం పెట్టుకొని అక్కడ అమ్మకి చూపించి ఆ ఉప్పు అక్కడ వేసి దీపారాధన వెలిగించుకొని ఇంకా కర్పూరం వెలిగించి ఇంకా మేము అక్కడ నుంచి రిటర్న్ అయిపోయాము. సో మీరు కూడా ఎప్పుడైనా సరే వెళ్ళండి, తిరుపతి వెళ్తే కనుక తాతయ్యగుంట గంగమ్మ టెంపుల్కి వెళ్తే కనుక చాలా మంచిది. అమ్మ లుక్ చాలా బాగుంటుంది. అమ్మ ఉండే ఎప్పుడైనా వీలైతే కనుక వెళ్ళి ఆ మంగళవారము, శుక్రవారము, ఆదివారం రోజుల్లో వెళ్తే కనుక మీకు అమ్మవారి పసుపు ముద్ద అలంకరించిన పసుపు ముద్ద ఇస్తారు. సో వెళ్ళండి, బాగుంటుంది అనమాట. సో మాకైతే అమ్మవారి ఆశీర్వాదం దొరికింది, చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా తర్వాత అక్కడ నుంచి మేము ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాము. సో అక్కడ తిరుపతిలో ఇస్కాన్ టెంపుల్ ఉంటుంది తెలుసు కదా, 16 మంది గోపికలతో స్వామివారు కృష్ణ రాధాకృష్ణులు ఉంటారు. సో అక్కడికి వెళ్ళాము. టెంపుల్ అయితే కనుక చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది వెళ్ళారు ఇస్కాన్ టెంపుల్కి కమెంట్ చేయండి. నేనైతే ఇది 4th time ఈ ఇయర్లో వెళ్ళడము. ప్రతిసారి చెప్పలేను, ఎప్పుడు టైం బట్టి ఆ టైం బట్టి వెళ్తారనమాట. అది లోపలంటే కనుక స్వామివారి టెంపుల్ ఒకటే కాకుండా మ్యూజియము, ఇంకా కొన్ని కొన్ని షాపింగ్స్, రెస్టారెంట్స్ అవే ఉంటాయి. ఇంకా మేము మార్నింగ్ అక్కడికి వెళ్ళి ఇంకా వెళ్ళేసరికి స్వామికి హారతి, భోగం పెట్టి హారతిస్తున్నారు. లోపలికి వెళ్ళి ఇంకా స్వామి దర్శనం చేసుకొని అక్కడ టిఫిన్ ఉంటే టిఫిన్ తినేసాము. ప్రసాదం పొంగలు పెట్టారు, టిఫిన్ కాదు, పొంగలు పెడితే పొంగల్ తినేసి ఇంక రిటర్న్ అయిపోయాము. ఇంకా ఇస్కాన్ టెంపుల్ నుంచి డైరెక్ట్గా కపిల్ తీర్థానికి వచ్చేసాము. నేను కపిల్ తీర్థానికి ఫస్ట్ టైం రావడమే అక్కడికి. అక్కడ గురించి నాకు పెద్దగా తెలియదు ప్రాపర్గా. అంటే కపిలేశ్వర స్వామి ఆలయం ఉంటుంది కామాక్షి సమేతంగా అని చెప్పి తెలుసు. కామాక్షి అమ్మవారి సమేతంగా స్వామివారు ఉంటారు అక్కడ. చాలా బాగుంటుంది, అలంకారం బాగా చేస్తారని చెప్పేసి చాలామంది చెప్పడము విన్నాను, కానీ నాకు తెలియదు. అక్కడికి ఇదే నేను ఫస్ట్ టైం వెళ్ళడము. ఇంక లోపలికి వెళ్ళి స్నానం చేద్దాం అనుకున్నాం. అక్కడ మనకి పైనుంచి వాటర్ వస్తాయి కదా, కొండ ప్రాంతాల నుంచి పైనుంచి వాటర్ పడుతుంది కదా, అక్కడ స్నానం చేద్దాం అనుకున్నాము. ఇంకా డ్రెస్ అది క్యారీ చేయలేక ఇంకా అక్కడ స్నానం చేయలేదు. జస్ట్ ఓన్లీ కిందకి కోనేరులు దిగి అక్కడ కొంచెం నీళ్ళు జల్లుకొని అందరం కూడా దండం పెట్టుకొని ఇంకా అక్కడ నుంచి వచ్చేసామన్నమాట. స్వామి దర్శనం చేసుకొని ఎంత బాగుందంటే చాలా ప్లెజెంట్గా చాలా పీస్ఫుల్గా అనిపించింది. వ్యూ అయితే కనుక ఎక్సలెంట్గా ఉంది. ఫ్రెండ్స్ వాళ్ళందరూ చెప్తూ ఉంటారు ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పేసి. అవన్నీ తలుచుకుని లైవ్లో చూస్తే కనుక ఎక్సలెంట్గా అనిపించింది. అలాగే దీనికి సంబంధించి నేను ఒక రీల్ కూడా పోస్ట్ చేశాను మన ఇన్స్టాగ్రామ్లో, అలాగే యూట్యూబ్లో షార్ట్ పోస్ట్ చేస్తే లోకల్లో చాలామంది ఉన్న ఇద్దరేమో లోకల్లో ఉన్న వాళ్ళు నాకు మెసేజ్ చేశారనమాట. మాకు కపిలతీర్థం నుంచి 1 km distance అని చెప్పేసేసి, తెలిస్తే వచ్చేవాళ్ళము మేము కూడా మిమ్మల్ని మీట్ అయ్యే వాళ్ళం అని చెప్పేసి మెసేజ్ చేశారు. నేమ్స్ అయితే గుర్తులేదు నాకు. చాలా హ్యాపీగా అనిపించింది ఆ మెసేజ్లు చూసాక. ఒక మెసేజ్ ఒకటి కామెంట్ అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది మన సబ్స్క్రైబర్స్ నియర్లీ ఉన్నారని చెప్పేసి. సో మీరే ఎంతమంది వెళ్ళారు కపిల తీర్థానికి కింద కమెంట్ చేయండి. సో నేనైతే ఫస్ట్ టైం వెళ్ళడము. స్వామి అయితే కనుక ఎక్సలెంట్గా ఉన్నారు. ఆ పూల అలంకరణలో పక్కనే కామాక్షమ్మ, అక్కడ నిత్యము అర్ధనారీశ్వరులకి అలా కళ్యాణం కూడా చేస్తారంట. అది కూడా చేయించుకోలేదు, తెలిస్తే ముందు. అక్కడ లోపల కపిలేశ్వర స్వామి ఆలయానికి దర్శనానికి వెళ్ళే ముందు బయట మండపంలో చేస్తారంట ప్రతిరోజు కూడా నిత్యం కూడా. ఎక్సలెంట్గా చేశారు. ఇలా దూరం నుంచి చూశాను. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రై చేయాలి కళ్యాణం చేయించుకోవడానికి. అలాగే లోపల వెళ్ళేటప్పుడు గణపతికి గరికతో ఒక అలంకరణ చేశారండి. ఎక్సలెంట్గా ఉంది అది. ఎప్పుడైనా మనం సంకష్ట పూజలో ట్రై చేస్తాను, అది ఎక్సలెంట్గా ఉంది. నాకు మాత్రం బాగా నచ్చింది అలంకరణ. ఇంకా అక్కడ చాలామంది దేవతామూర్తుల విగ్రహాలు ఉన్నాయన్నమాట ప్రతి చోట కూడా. అక్కడ లక్ష్మీనరసింహస్వామి, దక్షిణామూర్తి స్వామి, కాశీ విశ్వేశ్వర స్వామి, చాలా అంటే చాలా ఉన్నాయి. ఇంకా బయట మండపం దగ్గర ఏమొచ్చి ఇలాగా నాగ శివలింగాలు, అలాగే సర్పాలతో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మూర్తులు ఇంకా అన్నీ ఉన్నాయి. అక్కడ మనము అభిషేకం చేసుకోవచ్చు కావాలనుకుంటే. అది ఛార్జ్ ఏం కాదు, ఫ్రీ అనమాట. అలాగే బయట కూడా మరి కొన్ని ఆలయాలు ఉన్నాయి, అవి కూడా దర్శనం చేసుకున్నాము. బట్ ఈ కపిల్ తీర్థం మాత్రం ఎక్సలెంట్గా ఉంది. బట్ నెక్స్ట్ టైం నుంచి ఇంక నేను ఎప్పుడైనా కూడా రావడానికి దీనికి ప్రత్యేకంగా కొంచెం టైం కేటాయించి రావడానికి ట్రై చేయాలి. సూపర్గా ఉందన్నమాట. మెయిన్ స్వామి అమ్మవారిని చూడడానికి రావాలి. లోపల అలంకారం అయితే కనుక ఎక్సలెంట్గా చేస్తున్నారు. లోపల అలంకరణ అది చూడడానికి అనేసి రావాలి. సో నెక్స్ట్ టైం ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా అక్కడ నుంచి గోవిందపట్నం అంటూ ఉంటారు, గోవిందరాజ స్వామి టెంపుల్ దగ్గర అక్కడికి వచ్చేసాము. ఇంకా గోవిందరాజ స్వామి టెంపుల్ దగ్గర షాపింగ్ ఒకప్పట్లో అయితే లేదు, బాగుండేది. ఒక 6 months back, 1 year back కూడా కొంచెం బాగుండేది. ఆల్మోస్ట్ పెద్దగా అయితే ఏమీ లేవన్నమాట. చాలామంది తగ్గిపోయారు స్టాల్స్ అండ్ కలెక్షన్ కూడా ఏమి ఉండట్లేదు. ఓన్లీ దండలు తప్పించి బ్రాస్ కలెక్షన్ కూడా ఏమి ఉండట్లేదు అనమాట. జస్ట్ స్వామి దర్శనానికి వెళ్ళాలి. ఒకప్పుడైతే కనుక షాపింగ్ చేయడానికి బాగుంటుండే. నేను రీల్ కూడా పోస్ట్ చేశాను ఒకసారి, రీల్ అలాగే షాపింగ్ కూడా పోస్ట్ చేశాను. మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది అప్పట్లో, 6 months back, 5 months back కూడా. బట్ ఇప్పుడైతే అలా ఏం లేదు అంటే నా వరకు కూడా. బట్ మీరు ఎప్పుడైనా రీసెంట్గా వెళ్ళే వాళ్ళు నాకు చెప్పండి మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో అక్కడ షాపింగ్ పరంగా అని చెప్పేసి. అండ్ మేము ఫస్ట్ ఇంకా స్వామి దర్శనానికి వెళ్ళాము, అక్కడ స్వామి దర్శనం చేసుకుంటున్నాము. అండ్ అందివేళ వెళ్తుండగా నేను అన్నీ చూస్తున్నాను, మ్యాక్సిమం నా దగ్గర అన్నీ ఉన్నవే అనమాట. పెద్దగా కొనడానికి ఏమీ లేవన్నమాట. ఇంకా వెళ్తూ వెళ్తూ ఒక చిన్న రంగోలీ షీట్ ఒకటి తీసుకున్నాను దేవుడి గదిలోకి. చూడడానికి బాగుంది. మళ్ళీ నాకు అది గుర్తుండదు గుర్తుండదు అని చెప్పేసి ఇంకా అదొక్కటి రంగోలీ షీట్ ఒకటి తీసుకున్నాను. ఇంకా పూల దండలు, బ్రాస్ కలెక్షన్స్, స్టీల్ ఫోటోలు తప్పించి అక్కడ పెద్దగా ఏమీ లేవన్నమాట. ఇంకా అవన్నీ మన దగ్గర ఉండేవి. మేము లోపలికి దర్శనానికి వెళ్ళే టైంకి ఆ స్వామివారి ఊరేగింపు అవుతుంది. అది అయ్యాక మాకు దర్శనానికి పంపించారు. అండ్ మాకు కూడా ఇక్కడ కూడా మాకు స్వామివారి ఆశీర్వాదం మాకు దక్కింది. ఏ రకంగా అనుకుంటున్నారా మీరే చూద్దరు ఏ రకంగానో. స్వామికి అలంకరించిన, అభిషేకించినటువంటి, అర్చించిన కుంకుమ, అలాగే అలంకరించిన పసుపు ముద్ద, ఒక పుష్పం మాకు ఇచ్చారనమాట. అక్కడ ఉదయం చేస్తారు ప్రతిరోజు కూడా, అది మాకు దక్కింది. లోపల స్వామికి చేసింది. ఉదయం ఏమో తాతయ్యగుంట గంగమ్మ అమ్మది, సాయంత్రం ఏమో స్వామివారిది అనమాట. అన్నా చెల్లెలు ఇద్దరిది మాకు ఆశీర్వాదం దక్కింది ఈ రకంగా. సో చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే మాత్రము. సో జాగ్రత్తగా మేము దాచుకొని ఇంటికి తెచ్చేసుకున్నాము. దానికి మేము ఎలాంటి అమౌంట్ ఇవ్వలేదండి, మాకు ఫ్రీగానే దర్శనానికి వెళ్తేనే ఇచ్చారనమాట. అనుకోకుండా ఈ రకంగా. సో చెప్తాను కదా, ఎప్పుడప్పుడు మిరాకిల్స్ ఎలా ఉంటాయో మనకి తెలియవన్నమాట. సో అందువల్ల ఏంటంటే ఏ క్షేత్రానికి వెళ్ళినా అక్కడ ఏం జరుగుతుంది ఏంటో మనము చూసి చేసుకుంటూ ఉండాలి. సో ఇలా ఈ రకంగా మా ట్రిప్ అయితే డే 1 ఒక రోజులో ఇలా 5 క్షేత్రాలను అయితే మేము కవర్ చేసాము. సో అన్నీ మీతో షేర్ చేసుకున్నాము. సో నెక్స్ట్ వ్లాగ్లో స్వామివారి దర్శనం ఎలా జరిగింది అంటే కూడా మీతో షేర్ చేసుకుంటాను.